ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల ఎంపీటీసీలు మరియు జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రకాది రెడ్డి మరియు మండల వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ గురునాథ్ రెడ్డి అనేటువంటి నేను మరియు మా ఎంపీటీసీలు పంతొమ్మిది మంది ఎంపీటీసీలు అందరూ కలిసి ఎంపీ శ్రీమతి దానమ్మ పైన ఎంపీపీ గారి పైన అవిశ్వాసం తీర్మానం పెట్టడం కోసం పాడిఓ గారికి ముందస్తుగా సమాచారం ఇవ్వడం కోసం వచ్చాము మన సబ్ కలెక్టర్ గారు స్పందించి అందరినీ పరిశీలించే ఎంపీటీసీలని మరి వాళ్ళ ఐడెంటి కార్డు అన్ని పరిశీలించి ఎంపీటీసీలు తర్వాత మా దానికి సంబంధించిన పాసెస్ అంతా కూడా మేము సబ్ కలెక్టర్ గారి దగ్గర మాట్లాడడం జరిగింది ఆయన రేపు పదిన్నర పైన కానీ పదకొండు గంటలకు కానీ వచ్చి అవిశ్వాస తీర్మానాన్ని ఇవ్వవలసినందుగా చెప్పినాడు ఎందుకంటే రేపు పదకొండు గంటలకి మనకి ఫోర్ ఇయర్స్ కంప్లీట్గా అవుతుంది మనం రేపు పదకొండు పైన కానీ రేపైనా అనుకూలం రేపు పదిన్నర పైన చెప్పిన రమ్మంటాడు సారు సబ్ కలెక్టర్ గారు కాబట్టి మా గౌరవ ఎంపీటీసీలు మరియు మండల స్థాయి మా కార్యకర్తలు సర్పంచ్లు మరియు వైఎస్ఆర్ పార్టీ యొక్క ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా రేపు అందరూ సబ్క కార్యాలయానికి రావాలని తెలుపుకుంటున్నాము అవిశ్వాస తీర్మానం పెట్టడానికి మెయిన్ కారణం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు సీట్లకు గాను ఇరవై నాలుగు సీట్లు గెలుపొందడం జరిగింది ఒకటి దుబ్బనకల్లు ఒకటి నారాణాపురం ఈ రెండు మాత్రమే టిడిపి కైవసం చేసుకోవడం జరిగింది మిగతా ఇరవై నాలుగు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీనే కైవసం చేసుకోవడం జరిగినప్పుడు అలా ఎలక్షన్ వరకు కూడా ఇరవై నాలుగు మంది ఎంపీటీస్ వైఎస్ఆర్ సిపిలో ఉన్నారు దానమ్మ గారిని ఎంపీపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది మరియు నరేందర్ రెడ్డిని వైస్ ప్రెసిడెంట్ మరియు పెద్ద రివాణం పుష్పాలత గారిని వైస్ ప్రెసిడెంట్కి ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది మరి మన జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్లో పరిణామాలన్నీ తారుమారైన సందర్భంగా మళ్ళా మా ఎంపీపీ మా పార్టీని వీడి బీజేపీలోకి పోవడం జరిగింది దానికి మా ఎం ఎంపిటీషలందరూ కూడా ప్రశ్నించడం జరిగింది మాకు నాలుగు సంవత్సరాల వరకు అవిశ్వాసం పెట్టడానికి అవకాశం లేనందున మేము ఏ విధమైన చర్యలు తీసుకోలేకపోయాం ఇప్పుడు నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత అవిశ్వాసం ప్రవేశపెట్టడానికి రాజ్యాంగబద్ధంగా మాకు అవకాశం ఉంది కాబట్టి ఈరోజు సపరేట్ గారిని కోరడం జరిగింది ఆయన కూడా సానుకూలంగా స్పందించి నాలుగు సంవత్సరాల తర్వాత మీరు మెజారిటీ సభ్యులు ఉంటే పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి రేపు చెప్పాలే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎంపీటీసీలు మరియు మా నాయకులందరూ వచ్చి కూడా అవిశ్వాస తీర్మానాన్ని ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము మా ఎక్స్ఎమ్మెల్యే సాహిర్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది ఆయన రేపొద్దున మాకు అపాయింట్మెంట్ ఇచ్చాడు కాబట్టి రేపొద్దున మళ్ళా వచ్చి అన్ని రకాల పత్రాలతో ఎంపీటీసీల యొక్క సమక్షంలో మరి అందరూ కలిసి సబ్ కలెక్టర్ గారికి రేపు అవిశ్వాస తీర్మానం యొక్క ప్రజలను ఇస్తున్నామని మీడియా ముఖంగా అందరికి కూడా చెప్పడం జరిగింది మా పార్టీ యొక్క ముఖ్యాంశాలన్నీ తెలుసుకొని మిమ్మల్ని ఆహ్వానించినందుకు మీడియా మిత్రులందరూ కూడా వచ్చి మాకు సహకరించినందుకు కూడా అందరికీ మా యొక్క ధన్యవాదాలు మరియు మా ఎంపీటీసీలు ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా రేపు కూడా ఖచ్చితంగా అందరూ వచ్చి అవిశ్వాస తీర్మానాన్ని సపోటి గారికి సమర్పించడం జరుగుతుంది నేను గురునాథ్ రెడ్డి వైఎస్ఆర్ కన్వీనర్ ఆదని మండలం